లేదు,
రోగం లేదు, భయం లేదు.
జీవితంలో యోగా ఉంటే,
జీవితంలో యోగా ఉంటే
రోగం లేదు, భయం లేదు,
రోగం లేదు, భయం లేదు.
జీవితంలో యోగా ఉంటే, బాధలు భయాలు పోవాలంటే,
జీవితంలో యోగా ఉంటే బాధలు భయాలు పోవాలంటే
రోజు యోగా చేయాలంటే,
రోజు యోగా చేయాలంటే,
బాధలు భయాలు పోవాలంటే, అక్క చెల్లి
బాధలు భయాలు పోవాలి. అమ్మ అన్న అక్క చెల్లి
యోగా కెళ్దాం రారండి,
యోగా కెళ్దాం రారండి.
అమ్మ అన్న అక్క చెల్లి
అమ్మ అన్న అక్క చెల్లి యోగా కెళ్దాం రారండి.
యోగా కెళ్దాం రారండి, యోగా శక్తి కలిగిన ఎవరు సాటి మీకు రారు,
యోగా శక్తి కలిగిన ఎవరు సాటి మీకు రారు.
యోగా శక్తి కలిగిన ఎవరు సాటి మీకు రారు, లోకమంతా తెలిసెనుగా, భరతమాత యోగము.
యోగా శక్తి కలిగిన ఎవరు సాటి మీకు రారు. లోకమంతా తెలిసెనుగా.
యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. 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 యోగా చేయండి, రోజు యోగా చేస్తుంటే రోజు పోవాలంటే, బాధలు భయాలు పోవాలంటే, బాధలు భయాలు పోవాలంటే ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
అందరికీ నమస్కారం. మనకు జూన్ ఇరవై ఒకటో తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ రోజుకి ప్రజలందరికీ కూడా యోగాలో పాల్గొనడానికి అవగాహన కల్పించడం నిమిత్తము ప్రతి గ్రామ పంచాయతీలో, మండల స్థాయిలో కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా కలిసి యోగా చేయడం వల్ల ఉపయోగాల గురించి ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తము ప్రతి గ్రామంలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ర్యాలీలు తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని యోగా యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని యోగా అనేటువంటి కార్యక్రమాన్ని మన నిజ జీవితంలో, నిత్య జీవితంలో ప్రతిరోజు బాగా చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించడం నిమిత్తమే ఈ యోగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా ప్రాముఖ్యత తెలుసుకొని యోగాను ప్రాక్టీస్ చేయవలసిందిగా యోగా కార్యక్రమాల్లో జూన్ ఇరవై ఒకటో తారీఖు మన రాష్ట్రం అంతా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా మనం నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క ప్ర సచివాలయంలో పంచాయతీ కార్యదర్శులు ఏర్పాటు చేసినటువంటి కార్య ఏర్పాటు చేసినటువంటి వెన్యూస్లో యోగా ప్రాక్టీస్కు పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాము. ధన్యవాదం.
మీ
ప్రజల ప్రజలందరూ కూడా యోగా కార్యక్రమంలో పాల్గొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ప్రతి సచివాలయంలో కూడా పంచాయతీ కార్యదర్శులు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రదేశంలో యోగా ప్రాక్టీస్ చేసి జూన్ ఇరవై ఏడో తారీఖున యోగా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు ఎంపీడీఓ రాముడు, కోడుమూరు. ధన్యవాదాలు.